నువ్వు ముగ్గురికి కలిసి నీకు ఒకటిన్నర కుంట, మాకిద్దరికి రెండున్నర కుంట లెక్కన వస్తుంది, అది దాని మీద పెట్టేస్తాండా ఈ పెట్టుబడి అని చెప్పినాడు. అది జీపీ కింద ఉన్నది మొన్న నా భార్యతో బలవంతంగా రాపించుకున్నాడు. ఇప్పుడు నన్ను రాసిమ్మంటే నేను వాటికి ఆపిన వాటికి ఆపిన ఫస్ట్ కస్టమర్ క్లియర్ చేయి, అది రాసిస్తా, నువ్వు ఇస్తానన్న సైటు అది మొత్తం ఏ ముద్దని రాసిచ్చేసి నేను ఊరికి పోతా. అమ్మ నా జన్మనిచ్చిన తల్లిదండ్రులు వాళ్ళకి సేవ చేసుకుంటా. మొన్న రాసి పెట్టినాము సార్ అంత మొత్తం నాలుగు కోట్ల ఇరవై లక్ష నాలుగు కోట్ల ముప్పై లక్షలు ముప్పై ఐదు ముప్పై ఆరు లక్షలు ఉంది సార్.
ఎన్ని ఎన్ని కోట్లు
నాలుగు కోట్ల ముప్పై ఆరు రెడ్డప్పే రాసుకున్నాడు. అది కూడా రెడ్ నాకు పక్కన రెడ్డప్ప, నేను కస్టమర్ దగ్గర పిలుచుకొని పోయేది, నేను రాసేది డమ్మీ బుక్, రెడ్డప్ప రాసేది ఒరిజినల్ అనమాట.
మీకు రావాల్సిందైతే.
ఎందుకంటే వాళ్ళు నమ్మే బుక్ అది. అందుకు రెడ్డప్పనే, ఎందుకంటే నేను కస్టమర్ సైడ్ మాట్లాడుతా ఉండా కదా, అంటే వీడు ఇంకా నలుగురిని ఏమైనా కలుపుకొని రాసుకొస్తాడేమో అనే డౌట్తో రెడ్డప్పను పంపించి రెడ్డప్పతోనే రాపించినాడు అందరిది. అట్లనే చేసినాను సార్.